నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ఏపీ అధికార కాంగ్రెస్ ప్రధాన ప్రతినిధి మనతో పాటు ఉన్నారు, Kasaragadda Nagarjuna. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు అపోజిషన్లో ఉన్నారు అంటే ఎంతో కొంత, కానీ ఇప్పుడు మీరేమనుకుంటున్నారు సార్? అంటే మీరు ఒక యువకుడిగా ఏం ఆలోచిస్తున్నారు పవన్ కళ్యాణ్ గురించి? ఎందుకంటే పవన్ కళ్యాణ్ రాజకీయంలోకి వచ్చిన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత ఆయనకి ఇప్పుడు అధికారం దక్కింది, అంటే 21 సీట్లు సెంట్ బై సెంట్ వచ్చాయి. కానీ అయినా కూడా ఒక క్లారిటీ లేదు. అంటే ఇంతకు ముందు 14 years back ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది అని చెప్పేసి చాలా విమర్శలు వస్తున్నాయి. రీసెంట్గా గ్రూప్ 2 ఎగ్జామ్ క్లియర్ అంటే రోస్టర్ క్లియర్ చేసి మాకు మళ్ళీ నోటిఫికేషన్ వేయండి అన్నా కూడా ఒక్కసారి కూడా అంటే యూత్ కోసమే నేను వచ్చాను అని చెప్పేసి యూత్ అంతా ఆయన నమ్ముతున్నారు. ఈవెన్ చాలా మంది సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు పెడుతున్నారు, మేము పవన్ కళ్యాణ్ నమ్మాము, జనసేనకి చాలా సపోర్ట్ చేశాము అని చెప్పేసి చాలా మంది యూత్ పెట్టారు. పవన్ కళ్యాణ్ విజన్ ఏంటి? పవన్ కళ్యాణ్కి అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం పొజిషన్ లో ఉన్నారు, ఒక మంత్రి పొజిషన్ లో ఉన్నారు, కానీ ఆయన ఏం చెయ్యలేకపోతున్నారు అని చెప్పేసి విమర్శ. మీరేమంటారు?
అంటే మేడం, నేను మాట్లాడేది జనసేన సోదరులకు నచ్చకపోవచ్చు, కానీ కొన్ని నిజాలు వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే జనసేన పెట్టేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పాడు, అధికారం నాకు అవసరం లేదు, నేను ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను, ప్రశ్నించడానికి మాత్రమే పార్టీ పెట్టాను. ముందు ప్రశ్నించడం, ఆ తర్వాత పార్టీలైనా ఇంకోటి పదవులైనా ఇంకోటైనా అన్నారు. సో ప్రశ్నించడానికి అన్నప్పుడు జనరల్గా ఎవరు ప్రశ్నిస్తారంటే యువకులకి, యూత్కి ప్రశ్నించడం అంటే చాలా ఇష్టం. వాళ్ళు కొంచెం పోరాట పటిమ కలిగిన వాళ్ళు, కొంచెం ఇదిగా ఉంటారు. కొంచెం వయసు ఉన్న పర్సన్ ఏంటంటే నిదానంగా ఆలోచించి ఇంకో ఇంకోటి చేస్తారు. కానీ యువకులకు అలా కాదు, ప్రశ్నించడమే వాళ్ళకి తెలిసిన విధానం. దానివల్ల పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ బేస్ కానీ సినిమా ఓరియంటెడ్ కూడా కానీ యూత్ బాగా అట్రాక్ట్ అయ్యారు. యూత్ ఆయనకి మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే పోయినసారి ఓడిపోయి ఒక సీట్ వచ్చి ఓడిపోయినా కానీ యువత లేదా జనసైనికులు ఆయనకి అండదండగా నిలబడ్డారు.
అవును.
నిలబడి ఈరోజు ఇండియాలో ఏ పార్టీ, ఆఖరికి మా పార్టీ కాంగ్రెస్ కూడా లేనంతగా, స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీగా మాకు లేనంతగా కూడా మీకు 100కి 100% స్ట్రైక్ రేట్ ఇచ్చినారు. అవునా?
రైట్. అవును.
అలాంటప్పుడు ప్రజలకి మీరు ఎంత రుణపడి ఉండాలి? ఈయన స్కాములు చేసిందని చెప్పి నేను అన్నాను, ఎందుకంటే ఇంకా బయటికి రాలేదు కాబట్టి, అలాంటి అట్మాస్ఫియర్ పడలేదు, కనపడలేదు. నేను స్కాములు చేసినైతే నేను అనలేను మేడం. మీరు ప్రజలకి ఎంత రుణపడి ఉండాలి? యువత ఉద్యోగాల కోసం, ఇంకోటి కోసం, రోస్టర్ కోసం రోడ్లు ఎక్కి నానా యాగిరి చేస్తుంటే మీరు కనీసం అప్పుడు ఢిల్లీలో ఉన్నారు, ఆ తర్వాత హెల్త్ ఇష్యూ వచ్చింది హాస్పిటల్లో జాయిన్ అయినా కానీ మరుసటి రోజు మీరు అసెంబ్లీకి వచ్చారు కదా. అంటే జస్ట్ బాగలేదు బాగాలేదు, జస్ట్ హెల్త్ చెకప్ చేయించుకుని అసెంబ్లీకి వచ్చారు. మరి హెల్త్ చెకప్ చేసుకుని అసెంబ్లీకి వచ్చినావంటే నువ్వు హెల్త్ is good, but టెక్నికల్గా నువ్వు తిరిగా ఒక జర్నీ చేసావు కాబట్టి హెల్త్ చెకప్ చేసుకున్నావు. మీరు ఎందుకు ప్రశ్న స్పందించలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి పోయారు అనేది ఇంపార్టెంటా?
దాదాపు 5 లక్షల మంది యువత ఎగ్జామ్ రాశారు. అందులో 90,000 దాదాపు క్వాలిఫై అయ్యారు. 90,000 అంటే ఆల్మోస్ట్ లక్ష వేసుకో, లక్ష ఇంటూ ఐదు ఇంటికి 5 వేసుకున్నా కానీ 5 లక్షల జనాభా ఉన్న సంఖ్య. సో వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏందని చెప్పి మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు? అసెంబ్లీల కంటే మీరు ముందు ఎందుకు మాట్లాడారు? యువతకి ఇలా రోస్టర్ విధానం ఇలా పెట్టారు, నేను ఆ టైంలో అందుబాటులో లేను, సో నేను తెలుసుకున్నాను, నేను ఇది ఇది అని చెప్పి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అంటే ఈయన ఇప్పుడు క్వశ్చన్చడానికి అది రావాల్సింది. అధికారంలో ఉన్నారు కాబట్టి అపోజిషన్ లీడర్ కానీ ప్రజల సమస్యలు తీర్చాలి. అపోజిషన్ క్వశ్చన్ అరేంజ్ చేస్తే ఆ క్వశ్చన్ ఆయన తీసుకొని దానికి ఆయన సొల్యూషన్ ఇవ్వాలి. ఆయన సొల్యూషన్ ఇవ్వడం కంటే అధికార పార్టీలో ఉండి క్వశ్చన్ చేయడం ఎక్కువవుతుంది కదా ఆయనకి. ఆయన ఇంకా అధికారం ఉందనుకుంటున్నాడా లేదా అధికారం కోసంగా పోటీ చేయాలని నాకు అర్థం కావట్లా.
ఇంకా ఎదురుగా ఆయనకే ప్రశ్నలు వస్తున్నాయి కదా సార్.
వస్తుంది కదా. ఇప్పుడు
ఎందుకంటే రీసెంట్ గా అంటే ఆయన 31 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అన్నదానికి పార్లమెంట్ లో, అదే 31,000 మంది మిస్ అయ్యారు అన్న దానికి పార్లమెంట్ లో అది క్యాన్సర్ అంటే అది కాదు, అది ఏం జరగలేదు అని చెప్పేసి ఒక నిర్ధారణ వచ్చింది.
30,000 మంది దాదాపు.
అయినప్పటికీ దాని మీద ఒక క్లారిటీ లేదు, ఈవెన్ దాని మీద ఎక్స్ప్లెనేషన్ కూడా లేదు. అంటే ప్రతిదానికి ఆయనకే ఎదురవుతున్నాయి ప్రశ్నలు, కానీ ఆయన ఎక్కడ ప్రశ్నిస్తున్నట్టయితే లేదు. మరి అధికారంలో ఉన్నారు, ఉన్న టీడీపీకి సపోర్ట్ గానే ఉన్నారు అని అంటారా?
మేడం, ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని ఇలా చూపించానంటే మీ వైపు 1,000 చూపిస్తాయి, నా వైపు 3-4 వేలు చూపిస్తాయి.
రైట్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నిస్తా అని చెప్పి కాంగ్రెస్ దగ్గర నుంచి వైసీపీ దగ్గర నుంచి ప్రతి బీజేపీ అందరు ప్రశ్నించారు కదా. ప్రశ్నించేటప్పుడు ఈయనకు కూడా ప్రశ్నలు పడతాయి కదా, మరి ఆయన ప్రజలకు ఆన్సర్ ఇవ్వాలి కదా. ఆన్సర్ ఇవ్వడానికి ఈయన ప్రజాక్షేత్రంలో ఎక్కడ ఉంటున్నాడు? గుళ్ళు గోపురాలు పట్టుకొని తిరుగుతున్నాడు.
రైట్.
ఆ గుళ్ళు గోపురాలు పట్టుకొని తిరగటానికి నీకు అసలు ఉప ముఖ్యమంత్రి పోస్ట్ దేనికి, ఎమ్మెల్యే పోస్ట్ దేనికి? నువ్వు పార్టీ పెట్టి ఎవరు సపోర్ట్ చేయాలో వాళ్ళు సపోర్ట్ చేసి నువ్వు గుళ్ళు గోపురాలు తిరుగు, లేదా నీ పోస్ట్ వేరే ఎల్లయో పుల్లయో మల్లయ్యకి ఇచ్చి నువ్వు తిరుగు. అతను ఫైట్ చేస్తారు కదా, అతను ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఆయన ఫైట్ చేస్తారు కదా. ఏ నేను ఉన్నాను, ఎర్లీ మార్నింగ్ లేచాను, రెడీ అయ్యి డిబేట్ గుమ్మదానికి వెళ్తుంటే నేను బొట్టు పెట్టుకో దేవుడు దండం పెట్టుకుని పోలేదా? నీకు అలా దేవుని మీద భక్తి ఉంటే సరే నువ్వు పూజ చేసుకో, ఎల్లు ప్రజాస్వామ్యంలో పోరాడు. లేదు పలానా ఊర్లో పలానా ఇది టెంపుల్ బాగుందంటవా, అది మన కాన్స్టిట్యున్సీలోనో లేదంటే మన నియోజకవర్గం ఇది మన ఏపీలో ఉన్నప్పుడు నువ్వు ఆ ఉన్న ఫస్ట్ ఏం చేయాలి, ఆ దేవుడు దండం పెట్టుకు రాంగ్లో ఎలా ఎల్లు కదా, ఆ లోకల్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ సొల్యూషన్ ఏంటి, కూర్చొని ఆ ఎమ్మెల్యేలతో కూడా డిబేట్ పెట్టుకోవచ్చు కదా. మరి ఎందుకు చేయలేకపోతున్నావు?
ఎందుకు చేయలేకపోతున్నారు అసలు?
నాలెడ్జ్ లేక,
అంటే మినిమం అవగాహన లేకుండానే వచ్చారా?
అవగాహన లేక, ప్రజల సమస్యలను ఎలా స్పందించాలి, వాళ్ళకి ఎలా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి ఇంకోటి తెలియక, లేదంటే తెలిసినా ఇప్పుడు ఏముందిలే నేను గెలిచానుగా అని ఇదం. అది ఆయనే చెప్పాలి. ఆయనకి ఏంటంటే ఆయనే చెప్పాలి. ఎందుకంటే జన సైనికులు కూడా చెప్పాలి, మీ ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, మీకు మాట ఇచ్చింది నాకు చేస్తుంది. ఎందుకంటే గ్రూప్ 2 అనేది రోడ్ల మీద ఎంతమంది వచ్చారో మీరు మేము చూసినాం కదా.
అవును.
ఇప్పటికీ ఆయన ఎందుకు స్పందించట్లేదు?
ఈవెన్ నిన్న కూడా
అందులో కూటమి ప్రభుత్వం స్కామ్ చేసిందా ఇంకోటి చేసిందా కాదు, అది వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తప్పు చేసింది.
అవును.
అధికారం రాకముందు ఈయన స్పందించాడు, స్టూడెంట్కి యువతకి నేను అండగా నిలబడతాను, మన యువత రాజకీయంలో రావాలి, మనం డబ్బులు లేని రాజకీయం మనం చేయాలి, ఇలా గొప్ప గొప్ప స్టేట్మెంట్ యువత కోసం ఇచ్చి యువత రెచ్చగొట్టి యువతను తీసుకొచ్చాడు కదా. మరి అదే యువత కష్టకాలంలో ఉంటే వీళ్ళు ఎందుకు నిలబట్టలా? ఈయన ఒక్క సీటు గెలవనప్పుడు కూడా 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయి ఒక ఎమ్మెల్యే సీటు ఉంటే ఆ ఎమ్మెల్యే కూడా వైసీపీలో గెలిచినా కానీ జనాలు ప్రజలు యువత ఈయన వెనక నిలబడ్డప్పుడు ఈయన ఈరోజు ఉప ముఖ్యమంత్రి అంటే ఆల్మోస్ట్ గవర్నమెంట్లో A2 rank. అలాంటప్పుడు మీ ప్రజలు అండగా మీరు ఎందుకు నిలబడలేకపోతున్నారు? నిలబడాలి కదా, ఎందుకు నిలబడలేదు అంటే చూడండి ఆయన ఎలా ఉందని మీరు కూడా అర్థం చేసుకోవాలి ఒకసారి.
అంటే నిన్న కూడా ప్రెస్ మీట్ అంటే ప్రెస్ ముందు మాట్లాడుతూ కూడా ఓన్లీ జగన్ జగన్ జర్మనీ వెళ్ళిపో అది ఇది మాట్లాడారు. రాజ్యాంగం ప్రకారం మేము మీకు అది అధికార పక్షం ఇవ్వలేము అని అన్నారే కానీ యూత్ అంటే నిన్న మరి మొన్న జరిగిన ఆ ధర్నా గురించి మాత్రం ఒక్క దగ్గర కూడా ప్రస్తావించలేదు. అంటే కావాలనే నెగ్లెక్ట్ చేస్తున్నారా, లేకపోతే ఆయనకు పక్కన ఎవరైనా ఉండి అందించే దగ్గర విఫలమవుతున్నారంటారా?
మేడం, ఇది ప్యూర్లీ జన సైనికులు తప్పు.
ఓకే,
జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనాలి. ఎందుకంటే నమ్మినందుకు నమ్మాలి.
నమ్మినందుకు తప్పంటారా?
ఇప్పుడు మా నాయకురాలు మేమైనా నమ్మినాం, మీ నాయకులు మీరు నమ్మండి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళు నమ్ముతలేదు, బాబు గారు నమ్ముతారు. నమ్మడం తప్పు కాదు, మనం ఎవరో ఒకరు నమ్మాలి, నమ్ముతాం. కానీ నమ్మిన తర్వాత మన అధినాయకుడు ఏం చేస్తున్నాడు ఏంటో కూడా మనం చూసుకోవాలి.
డెఫినెట్గా.
ఇప్పుడు అలాగే జన సైనికులు పవన్ కళ్యాణ్ నమ్మడం తప్పు కాదు, నమ్మిన తర్వాత మన నాయకుడు ఏం చేస్తున్నాడని చూడాలి. మనకి జగన్ ఒకటే సమస్య కాదు కదా, రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి కదా. పొద్దుకులు జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు ఆల్రెడీ 11 సీట్లు ఇచ్చి you are unfit for politics అని చెప్పి దూరం పెట్టారు.
అవును.
పొద్దుకులు ఆయన మీద పడితే ఎలా పడండి.